స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ macherla వారి ఆధ్వర్యంలో నిర్వహించుచున్న స్వామి వివేకానంద స్టూడెంట్స్ హోమ్ నందు బాల వికాస్ కేంద్రాన్ని ప్రారంభించినట్లు స్వామి వివేకానంద charitable trust founder and chairman Mettu Govindareddy తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా macherla ప్రముఖ doctor Srikrishna general hospital M D Gurram Krishna Reddy మరియు అల్లం ప్రతాపరెడ్డి హాజరై ముందుగా స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి అనంతరం బాల వికాస్ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ గుర్రం కృష్ణారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు విద్యార్థి దశ నుంచే నైతిక ఆధ్యాత్మిక విలువలు పెంపొందించేందుకు ముఖ్యంగా స్వామి వివేకానంద ఆశ్రమం దగ్గర ఉన్న సెంచు చిన్నారులు మరియు ఆశ్రమం దగ్గర ఉన్నటువంటి చిన్నారులకు ఈ విధంగా ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు బాల వికాస్ కేంద్రాన్ని నడపడం చాలా ఆనందంగా ఉందన్నారు. చిన్నారుల్లో విద్యతో పాటు క్రమశిక్షణ, దేశభక్తి పెంపొందించాలంటే ఇలాంటి బాల వికాస్ కేంద్రాలు చాలా అవసరమని ప్రతి ఒక్కరూ గుర్తెరిగి ఈ బాల వికాస్ కేంద్రానికి సహాయ సహకారాలు అందజేయాలని కృష్ణారెడ్డి కోరారు. స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ founder and chairman Mettu Govindareddy మాట్లాడుతూ సర్వ సమస్య పరిష్కారిణి విద్య, వైద్య ద్వారానే మనం అన్ని సమస్యలను పరిష్కరించుకోగలుగుతామన్న స్వామి వివేకానందను స్ఫూర్తిగా తీసుకుని చిన్నారులు విద్య నేర్చుకోవడానికి మన దగ్గరికి రాకపోయినా సరే వారి దగ్గరికి వెళ్ళి మేము విద్య నేర్పుతున్నామని, ముఖ్యంగా స్వామి వివేకానంద కలలు కన్నా నవభారత నిర్మాణం జరగాలి అంటే విద్యార్థుల్లో విద్యార్థుల నుంచే స్వామి వివేకానంద భావాలు అలవర్చుకునేలా మనవంతు ప్రయత్నం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం చిన్నారులందరికీ నోట్బుక్స్, పెన్నులు, పెన్సిల్స్, పలకలు పంపిణీ చేశారు. అనంతరం ముఖ్య అతిథులు డాక్టర్ గుర్రం కృష్ణారెడ్డిని మరియు అల్లం ప్రతాపరెడ్డి దంపతులను స్వామి వివేకానంద చారిటబుల్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో retired head master Mutyala Papireddy, Azad Nagar school head master మరియు బాల వికాస్ కేంద్రం టీచర్ ఇందిరా, చిన్నారులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఆహ్లాదకరంగా ఉండాలని, ఏదో చదువు అంటే ఉత్త చదువు చెప్పించడం కాదు, ఒక మోరల్ వాల్యూస్తో చదువు చెప్పించాలి అన్న ఆలోచన చేసి మీకు ఇంత చేస్తున్నప్పుడు ఉన్నోళ్ళ ఇప్పుడు పాతిక మంది పిల్లలు ఉన్నారు. ఈ పాతిక మంది సక్సెస్ అవ్వాల్సిన ఒక ఐదుగురన్నా సక్సెస్ అయ్యి ఐదుగురు మిగతా వాళ్ళందరికీ సహాయం చేయండి. మీలో ఎంత కొంత ఏ స్టేజ్లో ఉన్నా, మీరు డాక్టర్ అయితే మీరు ఆ రకంగా సహాయం చేయండి, మీరు టీచర్ అయితే ఆ రకంగా సహాయం చేయండి. మీరు జీవితంలో ఎక్కడికి రీచ్ అయినా కానీ ఒక మాట, పలానా మెట్టు గోవిందరెడ్డి గారు సహాయం వల్ల నేను ఎదిగాను, ఆయన సహాయం చేయటం వల్ల నేను ఎదిగాను, నేను సహాయం చేయటం వల్ల ఇంకొక నలుగురు ఎదుగుతారు అన్న ఆలోచన దృక్పథాన్ని అలవర్చుకోవాలి మీరు. ఆయన ఎంత కష్టపడేది కూడా ఆయన ఒక్కడితో ఇక్కడ ఈ ఈ కార్యక్రమం ఆగిపోవాలని కాదు. ఈ సేవా దృక్పథం అనేది మన మనుషులందరిలో మనకందరిలో అలవాటు అలవాటు చేయాలన్న ఆలోచన ఆయనది. ఆ అలవాటు ఆలోచన అనేది మనం అందరం అలవర్చుకోవాలి. ఇది ఉపయోగించుకోండి. మీకోసం ఎంతో తాపత్రయపడుతున్నారు. వెనకాల ఆయన చేసేదంతా మీకు కనపడట్లేదు.
అర్థమైందా? అది లేదు తనకి ఏదైనా ఇబ్బంది అవుతుంది, ఇప్పటి నుంచే పక్కన అమ్మాయితో మాట్లాడి ఏదైనా సహాయం, ఈ వయసు నుంచే సహాయం చేయటం అనేది అలవర్చుకోండి. మీరందరూ మంచిగా ఎదిగి మంచిగా సెటిల్ అయ్యి ఈ ఆశ్రమానికి ఇంకా పేరు తెచ్చి, ఇది ఇక్కడితో ఆగకూడదు, ఇంకా పెద్దదైపోయి ఈ పాతిక మంది రెండు వందల యాభై మంది అవ్వాలి, రెండు వేల మంది అవ్వాలి. ఈ సా ఈ ఆశ్రమం ద్వారా మీరు ఎదిగి మంచిగా సెటిల్ అయ్యి ఇట్లాంటి ఎంతో మందికి సహాయం చేయాలి. మేం చే- వాళ్ళు కోరుకున్నట్టు మేము చేయగలిగింది అయితే ఖచ్చితంగా చేస్తాం సార్. మీరు ఎప్పుడు అడిగినా కానీ ఈ ఒక మా మేము చేసే ఒక దాంట్లో మాదంటే కూడా మీదే గొప్పతనం. ఒక పావలా ఇవ్వడానికి, ఒక రూపాయి ఇవ్వడానికి మేము ఎప్పుడు ఆలోచించాం, కానీ దాన్ని కరెక్ట్గా వాడే ఆలోచన వ్యక్తులు ఉండటం అనేది మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు ఖచ్చితంగా నేను చేయగలిగిన సహాయం నేను చేస్తానని మీ అందరి ముఖంగా నేను చేస్తున్నాను. ఇలాంటి సహాయం ఇచ్చినందుకు, మీకు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ప్రతాప్ రెడ్డి గారికి, రాజిరెడ్డి పెద్దనాన్న గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు అండి. Thank you very much.